హలో హలో గుడ్ మార్నింగ్ సార్ నా పేరు శ్రీధర్ సార్ నేను ఐడియా కస్టమర్ కేర్ నుంచి మాట్లాడుతున్నాను మీరు మీరేనట్టు ముట్టు మాడుతున్నాను సార్ జియో నేమ్మా జియో తప్ప ఏం రాదులేడా అలా అంటారేంట మనీ మధ్యనే మీ ఊరి పక్కన రెండు అవర్లు వేసాము మా దాన్ని మారిపోండి సార్ చాలా ఆఫర్లున్నాయి నాకే ఆఫర్ వద్దమ్మా సార్ సార్ నా మాటిన ఫోన్ చేయకపోవడమే నాకు పెద్ద ఆఫర్ సిగ్నల్ బాగా ఉంటుంది సార్ వీడియోలు కూడా చూసుకోండి సార్ నా మాటన సార్ ప్లీజ్ సార్ ప్లీజ్ ప్లీజ్

దీని ముందు ఏమన్నా అంటే నా బతుకు బస్ స్టాండ్ ఏం ధర్మ పోయిన వారము మీ కళ్యాణ మంటపానికి మా కూతురి పెళ్లి కానీ అడ్వాన్స్ ఇచ్చి ఉండినామా రామాపురం కదా మీద మా వాడు చెప్పాడులే కూసో కూసో పెళ్ళి అదర లేదు నేను కూర్చోడానికి పెళ్లి చేయడానికి రాలేదు కానీ మా అల్లుడు మీ కళ్యాణ మండపంలో పెళ్లి అన్నాడు అలాంటి కళ్యాణ మండపంలో బీరు బాటిల్లు మందు బాటిల్లు ఉంటే ఇటువంటి సోడ పెళ్లి ఎవరు చేస్తారండి ఇప్పుడు ఏమంటావు మా అడ్వాన్స్ ఇచ్చేస్తే మేము పోతాం అడ్వాన్స్ కట్టిన తర్వాత మా అల్లుడు వస్తున్నాడు వద్దు వాడు వద్దు వీడు వస్తున్నాడు తిరిగి ఇచ్చడానికి అవన్నీ కుదరదండి వరకు అండి నుంచి కదిలేదు లేదు మా అడ్వాన్స్ అడ్వాన్స్ ఇచ్చేది లేదు మీ నీళ్ళు వద్దు ఏమొద్దు మా అడ్వాన్స్ ఇస్తే మేము వెళ్ళిపోతాం నీ డబ్బులు ఇంటికి పంపిస్తాను లేపో నేను మాట్లాడుతున్నానుగా మధ్యలో నీకెందుకు నీ అమ్మ ఊళ్ళో వాళ్ళు నన్ను సగం ఏదో చేస్తుంటే నువ్వు పూర్తిగా ఏదో చేస్తున్నావే నువ్వు మమ్మల్ని చేసావు కాదు దీంతో పదో పెళ్ళి వెళ్ళిపోయింది వెనక్కి కొంప మొత్తం తీసుకొచ్చి రోడ్ మీద పడేసావు అసలు ఇద్దరు కళ్యాణం మండపంలో ఏం చేస్తుంటారు ఎప్పుడు తాగుతూ ఉంటారా మాకు తెలియదే ఏం చేయాలో ఏం చేయకూడదు నువ్వు వచ్చేవే అసలే మెయింటైన్ కి డబ్బులు లేకుండా చస్తుంటే మధ్యలో నీ రామాయణ ఎక్కువ అయిపోతుంది నిన్ను పొగిడించుకోవడానికి తాగడానికే డబ్బు సరిపోతుంది ఇంకే ఏడు ఉంది ఇక్కడ ఏంటి ఏంటి ఈ కొంపలో బతకనిస్తావా బతకనివ్వా ఇంకోసారి బొక్క తెలిసావంటే మెట్టు తెగిపోద్ది ఆ మెట్టు కుట్టించుకోవడానికి డబ్బులు లేదు నీ దగ్గర అసలు మనశ్శాంత లేకుండా పోయింది నా మీద కోపం దాని మీద చూపిస్తావే అలా బాదుకునే దాన్ని వచ్చి పారేసావు నువ్వు ఇంకా లోపలికి పోలేదా నే పోను నువ్వే పో బయటికి చెంది నా మా జీవితం ఈ కొంపలో ఇంకొక నిమిషం కూడా ఉండకూడదు శనకాలు ఈ ఊళ్ళ ఎవరికెక్క అని మాట్లాడుకుంటున్నాం అంతే నా కొంపలో బాగా పడినాయే ఆడకెళ్లి కూర్చుందేనండి ఆడబోయే నా పంచులో రామాయణం అంతా ఈ కావాలి తీర బండి వారు మట్టంగానే ఉంటాడు రా యాడ పోయి ఆడి కెలికేది నువ్వే నువ్వే ఏ రోజుకైనా పిలిచేది కూడా నువ్వే నువ్వు పట్టకుంది నీ కలిసి అడుగు కాదు కదన్నా ఆడి కలిసి ఆడికే ఉంటుంది నొప్పి ఏ నడుము అయితే ఒక అమ్మాయి నడుము కోసం రచ్చ అవసరం ఆ నా కొడుకులు చూడు పేపాల్ పేపాల్ తాగుతున్నారు చూసుకుంటు గర్ల్ ఫ్రెండ్స్ లేరా లేకో నడుములు లేవాడే అమ్మా ప్రతోడికి నా గర్ల్ ఫ్రెండ్ నడుము గురించే నా పంచాయితే ఇస్తా ఉంటే ఈ నడు రత్యంద్ర నా సింధు అంటే అందిస్తా మీకు తెలుసు కదనా ఎందుకు నా మాటి కంటే వస్తారు ఓడి నేనేం చేసినాను రా నేనేం చేసిన అది డాన్స్ చేద్దామని పిలిస్తే వెళ్ళ తీరా చూస్తే ఆడ పాటేమో వాన వాన వెళ్ళు కొండ కోన చుల్లిపాయ దాని నడుమేమో నా చేతిలో ఉండిపోయా అటవాటి అట్ట కొట్టే అట్ట పిసికిన అంతే అంతే అమ్మ దీనికే అంత రావచ్చా నా తప్పున ఏ రోజు మీ అమ్మాయి జరుగు నేను వచ్చినా నాన్న ఏంది నీ బాధ అట్టాంటి బిట్ని ఎవడన్నా ఏ టైపున ఉంటాడా ఆ దాన్ని అడిగేంది దాన్ని సహకస్ ఏంది అబ్బో నేను ఇంకా ఇంటేనా ఇంకో రకంగా ఉండేది

వాడు దాడు కొట్టుకుంటా లేరా మధ్యలో wow why i wanna get your love and my yeah i wanna get your love and my yee dino panchayat ende ha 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 yendo ఎప్పుడు జొల్లలేదే కాలేజీలో నిన్నా నూరా కటేదరే నేంగాదరా అప్ప ఈ నడుమలరి రచ్చంతా హేయ్ ఈ కర్మ గర్ల్ ఫ్రెండ్ ఫోన్ ఐ క్యాన్ అండర్స్టాండ్ లెగో అబ్బ ఇంగ్లీష్ మెయిక్ చెప్పవే ఇక్కడ పని అయిపోయింది ఇంకొక్కసారి ఆమెజోల్కి అనుకో మెట్టు మెట్టు తెగిపోద్ది నా కొడక